ఒకసారి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ దగ్గరికి వెళ్దాము. అరవింద్, ఓవరాల్గా దేశవ్యాప్తంగా మనం చూస్తే ఎందుకు అంటే NDA కూటమికి సంబంధించి చాలా లార్జ్ స్కేల్లో నెంబర్స్ వచ్చాయి. బట్ మొదటి గంటలో చూస్తే మాత్రం గంట గంటన్నరలో చూస్తే ఇండియా కూటమి కూడా బాగానే పర్ఫామ్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. సో ఎలా చూడాలంటే ఇవి కేవలం అర్లీ ట్రెండ్స్గానే చూడాలా, ఇందులో మార్పులు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా?
ఒకటి, ఇది అర్లీ ట్రెండ్స్ అనే విషయంలో ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్లు అనేది చాలా కీలకంగా మారినాయి. పోస్టల్ బ్యాలెట్లలో ప్రధానంగా మొదట ఇండియా కూటమికి సంబంధించినటువంటి కొంచెం తగ్గుముఖం కనిపించింది, NDA కూటమికి సంబంధించినటువంటి డామినేషన్ కనిపించింది. ఆ తర్వాత మొదటి రౌండ్ తర్వాత రెండో రౌండ్కి వెళ్తున్న దశలో కొన్ని ప్రాంతాల్లో రెండో రౌండ్ ఫలితాలు కూడా వచ్చినటువంటి పరిస్థితిలో చూస్తే ఇండియా కూటమి, NDA కూటమి హోరాహోరీగా పోరాడుతున్నాయని చెప్పక తప్పదు చిదంబరం. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇండియా కూటమి ఎగ్జిట్ పోల్ ఫలితాలని పూర్తిగా నమ్మకుండా ఎగ్జిట్ పోల్ ఫలితాలకి విరుద్ధమైనటువంటి రియల్ పోల్ ఎగ్జాక్ట్ ఫలితాలు వస్తాయంటూ వాదించింది. అదే రకమైనటువంటి వాదన అన్ని Congress నుంచి, మీ Congress మిత్రపక్షాల అన్నిటి నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే NDA కూటమికి సంబంధించినటువంటి ధీమా 340, 380, 390, 400 అంటూ సాగినటువంటి ధీమా ఇప్పుడు కొంచెం డైలమాలో పడిందని చెప్పాలి. అయితే వీటిని ప్రాథమికంగా చూడాల్సిన అంశం ఏంటంటే ఇది ఎర్లీ ట్రెండ్స్ మాత్రమే. అయితే NDA కూటమిలో ఉన్నటువంటి ప్రముఖులందరూ లీడింగ్లో కొనసాగుతున్నారు. NDA కూటమికి ఉన్నటువంటి ఐకానిక్ లీడర్స్గా ఉన్నటువంటి వాళ్ళందరూ లీడింగ్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అదే సందర్భంలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు అఖిలేష్ యాదవ్ వెనుకబడి ఉన్నారు, ముఫ్తీ మహమ్మద్ సయీద్ వెనుకబడి ఉన్నారు. ఇట్లా చూస్తే చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. దీంతోపాటు ఇంకొక ప్రధానమైన జాతీయ రాజకీయాల్లో ప్రధానంగా గమనించాల్సిన అంశం ఇంకోటి ఉంది. ఢిల్లీ 7 స్థానాలు, 7 స్థానాలకు 7 స్థానాలు కూడా BJP ప్రాథమిక అందుతున్న సమాచారం ప్రకారం ఆధిక్యంలో ఉంది. మొదటి 2 రౌండ్లో ఆధిక్యత అయితే ఢిల్లీలో క్లియర్ కట్ ఆధిక్యత అయితే BJP కొనసాగిస్తుందనే చెప్పక తప్పదు. ముఖ్యంగా ఎప్పుడు అంటే అరవింద్ కేజ్రీవాల్ వెంట నడిచినటువంటి ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్లో కూడా మొదటి పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపులో ప్రాథమికమైనటువంటి లెక్కింపులో ఇండియా కూటమి వెనకబడింది, NDA కూటమి లీడింగ్లోకి వచ్చింది, BJP లీడింగ్లోకి వచ్చింది అనేది కీలకంగా గమనించాల్సిన అంశం చిదంబరం.
అయితే ఇక్కడ అంటే NDA కూటమికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ స్థాయిలోనే ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. తెలంగాణకు సంబంధించి చూస్తే BJP ఇండిపెండెంట్గా
ఏదైతే కొనసాగుతుందో, NDA యొక్క లీడింగ్ ఏదైతే కొనసాగుతుందో అదే రకమైనటువంటి ఫలితాలు ఇక్కడ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇండియా కూటమికి సంబంధించినటువంటి అంశంలో కొంత అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమికి సంబంధించినటువంటి అంశంలో ఇండియా కూటమి నుంచి భాగస్వామ్య పక్షాలుగా ప్రధానంగా Congress తప్ప ఎవరూ లేరు. Congress కూడా ప్రభావశీలమైనటువంటి స్థానంలో ఎక్కడ కనిపించలేదు. ముఖ్యంగా చెప్పాలంటే కడప లోక్సభ స్థానంలో మాత్రమే ప్రభావం చూపించే అవకాశం ఉంది. అది కూడా ఓట్ల చీలికకు మాత్రమే పరిమితం అవుతుంది అనుకున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు కడప ప్రధానమైనటువంటి అంశంలో కడప మొదటి రౌండ్లో షర్మిల ఆధిక్యం కనిపించింది. తర్వాత మళ్ళీ అవినాష్ రెడ్డి లీడ్లోకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ తప్ప ఎక్కడ ఇండియా కూటమి ప్రస్తావన లేదు కాబట్టి ఇండియా కూటమికి NDA కూటమికి రెండింటికి చెందినటువంటి వైసీపీ ప్రధానమైనటువంటి పోటీదారుగా ఉండింది. ఆ తర్వాత NDA కూటమికి సంబంధించినటువంటి గ్రాఫు దానిపైన ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో రకరకాల అనుమానాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కీలకంగా మారినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో NDA కూటమి యొక్క ప్రభ అయితే కొంత కనిపిస్తోంది. NDA కూటమి ప్రాథమికమైనటువంటి అంచనాల ప్రకారం ముందంజలోనే ఉందని చెప్పక తప్పదు. అదే సందర్భంలో తెలంగాణ విషయానికి వచ్చేసరికి తెలంగాణలో కూడా NDA కూటమి యొక్క ప్రభ కొనసాగుతుంది. రెండో పక్క ఇండియా కూటమి కూడా గట్టి పోటీ ఇస్తుందని చెప్పక తప్పదు. చిదంబరం.
రైట్, మనకు కొన్ని అప్డేట్స్ అంతనే నల్గొండ జిల్లాకు సంబంధించి పార్లమెంటు మొదటి రౌండ్ ఫలితాలు అఫీషియల్గా రిలీజ్ అయితే మొత్తం 26,188 ఓట్లతో Congress పార్టీ ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఖమ్మం జిల్లా కౌంటింగ్ కేంద్రానికి Congress అభ్యర్థి రామసహాయం రఘురామ్ రెడ్డి వచ్చిన కొన్ని ఇన్ఫర్మేషన్ మనకు అందుతుంది. ఇక నిర్మల్ జిల్లాకు సంబంధించి నిర్మల్ నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల రెండో రౌండ్లో BJP 8,689 ఓట్లు వస్తే Congress పార్టీ 4,596, బీఆర్ఎస్కు 896 ఓట్లు మాత్రమే వస్తే రెండవ రౌండ్లో BJP 4,094 ఓట్ల ఆధిక్యాన్ని అయితే ప్రదర్శిస్తుంది. ఓవరాల్ చూస్తే ఇతర రాష్ట్రాలు మనం చూస్తే ముఖ్యంగా మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు కానివ్వండి, లేకపోతే ఉత్తరాంధ్రాన్ని ఎక్కువ BJP కౌంట్ చేసుకుంటూ వస్తుంది, దాన్ని ఎక్కువ బ్యాక్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
దేశవ్యాప్త
అక్కడ ఎలా రెస్పాండ్ అవుతారు? అది కాకుండా మరొక ఇంపార్టెంట్ అప్డేటు, కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నుంచి ముందంజలో ఉన్నారు. దాదాపుగా 500 ఓట్లతో తను ముందంజలో ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో నార్త్ ఇండియాకి సంబంధించి BJP.
మొదటి రౌండ్లో కొండా విశ్వేశ్వరరెడ్డి లీడింగ్లో ఉన్నారనేది సమాచారం. అదే సందర్భంలో ఉత్తర భారతదేశంలో ఖచ్చితంగా BJP యొక్క ఆధిక్యం కొనసాగుతోంది. BJP తన ప్రభనైతే కొనసాగిస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉత్తర భారతదేశంలో ఈసారి పశ్చిమ బెంగాల్లో హోరాహోరీగా కనిపించినప్పటికీ తర్వాత ఇప్పుడు BJP యొక్క ఆధిక్యం క్లియర్గా కనిపిస్తోంది. మహారాష్ట్రలో BJP ఆధిక్యం కనిపిస్తోంది. వివిధ రాష్ట్రాలకు సంబంధించి అంటే ప్రముఖులు Congress NDA నుంచి పోటీ చేసినటువంటి ప్రముఖులు, ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేసినటువంటి స్మృతి ఇరానీ, అమేథీ నుంచి పోటీ చేసిన స్మృతి ఇరానీ మొదటి రౌండ్లో నుంచి రెండో రౌండ్లో కూడా ఆధిక్యం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే ఉత్తర భారతదేశంలో BJP యొక్క ఆధిక్యం కొనసాగుతుంది. అదే సందర్భంలో ఇండియా కూటమి కూడా గట్టి పోటీ ఇస్తుందని చెప్పక తప్పదు. చిదంబరం.